నమస్తే, welcome to D Y news.
Bhimadole పీఎస్ లో సిఐ రవికుమార్ ప్రెస్ మీట్. సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో భీమడోలు సర్కిల్ పరిధి గ్రామాలలో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలకు తావు లేకుండా అప్రమత్తంగా ఉంటూ తగిన చర్యలు తీసుకున్నామని భీమడోలు సీఐ బీబీ రవికుమార్ తెలిపారు. భీమడోలు సర్కిల్ కార్యాలయంలో ఎస్ఐ వై సుధాకర్తో కలిసి సిఐ రవికుమార్ మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జూన్ నాలుగవ తేదీన ఎన్నికల కౌంటింగ్ నేపథ్యంలో జిల్లాలో పోలీస్ యాక్ట్ నూట నలభై నాలుగు సెక్షన్ అమలు నేపథ్యంలో ఎటువంటి ర్యాలీలకు అనుమతులు లేవని, రాజకీయ పార్టీల నేతలు విజయోత్సవ వేడుకలు పేరిట బాణాసంచా కాల్పులు నిషిద్ధం అని, బైక్స్ సైలెన్సర్స్ తీసి నడపటం నిషిద్ధమని ఇప్పటికే వీటిపై ప్రజలకు, రాజకీయ పక్ష నేతలకు అవగాహన సదస్సులు నిర్వహించామని సీఐ తెలిపారు. సోషల్ మీడియాలో అసత్య ప్రచారాలను, దూషణలకు పాల్పడితే శిక్షలు కఠినంగా ఉంటాయని భీమడోలు, ద్వారకా తిరుమల పోలీస్ స్టేషన్ల పరిధిలో ఇప్పటికే కార్డన్ సెర్చ్లు నిర్వహించామని, ఎన్నికల సంఘం ఆదేశాల మేరకు పెట్రోల్ బంకుల వద్ద బాటిల్స్లో పెట్రోల్ పోయటం నిషేధం విధించడం జరిగిందని, దీనికి ప్రతి ఒక్కరూ సహకరించాలని సీఐ రవికుమార్ వెల్లడించారు.
భీమడోలు సర్కిల్ పరిధిలో ఉన్నటువంటి ప్రజలందరికీ విజ్ఞప్తి అండి. మా డీజీ గారి ఉత్తర్వుల మేరకు, అదేవిధంగా ఐజీ గారు, మా ఏలూరు జిల్లా ఎస్పీ మేరీ ప్రశాంతి ఐపీఎస్ మేడం గారి ఇన్స్ట్రక్షన్స్ మేరకు ఈ ఎలక్షన్స్కి సంబంధించినటువంటి కౌంటింగ్ సందర్భంగా కొన్ని సూచనలు ఇవ్వడం జరుగుతుందండి. ముఖ్యంగా ఈ కౌంటింగ్ జరిగే నాలుగో తారీఖు ఏదైతే రిజల్ట్స్ వెలువడతాయో ఈ సందర్భంగా ప్రజలు పాటించవలసినటువంటి కొన్ని నియమాలకు సంబంధించి, అదేవిధంగా పార్టీకి సంబంధించినటువంటి అభిమానులు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలకు సంబంధించి ర్యాలీలు కానీ ఏ విధమైనటువంటి ప్రొసెషన్స్ కానీ తీయడానికి సంబంధించి పర్మిషన్స్ లేవు. Section one forty four I C R P C, అదేవిధంగా section thirty of police act అమల్లో ఉన్నందువల్ల ఏ విధమైనటువంటి ర్యాలీలు జరగకుండా ఉండడానికి సంబంధించినటువంటి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. అలాగే శాంతి భద్రతల పరిరక్షణలో భాగంగా ఏ విధమైనటువంటి సమస్యలు ఉన్నా కానీ వాటిని ఎదుర్కోవడానికి గాను పోలీసులు కార్డినల్ సెర్చ్ ప్రోగ్రామ్స్ చేయడం జరుగుతుందండి. అదేవిధంగా రైటింగ్ సంబంధించినటువంటి డ్రిల్స్ కూడా, మాక్ డ్రిల్స్ కూడా కండక్ట్ చేయడం జరిగింది మా ఎస్పీ గారి ఆధ్వర్యంలో. దానికి ఆ పరిస్థితులను ఎదుర్కోవడానికి మేము సిద్ధంగా ఉన్నాం. అదేవిధంగా భీమడోలుకు సంబంధించి, ద్వారకా తిరుమలకు సంబంధించి ప్రజలకు అతి ముఖ్యంగా తెలియజేసేది ఏంటంటే, ఈ లూజ్ పెట్రోల్ అనేది ప్రొహిబిట్ చేయడం జరిగింది. ఎక్కడ కూడా లూజ్ పెట్రోల్ పెట్రోల్ బంకుల్లో పట్టడం జరగదు. సో శాంతి భద్రతల దృష్ట్యా దీన్ని నిర్ణయం తీసుకోవడం జరిగింది కాబట్టి రైతులు కానీ మరి ఎవరైనా కానీ ఈ నిర్ణయానికి కట్టుబడి సహకరిస్తారని ఆశించడం జరుగుతుంది. ప్రొవోకేటివ్ స్పోర్ట్స్ స్పీచెస్ కానీ, అదేవిధంగా ప్రొవోకేటివ్ పోస్టింగ్స్ కానీ సోషల్ మీడియాలో పెడితే అడ్మిన్స్ బాధ్యతగా కేసులు కట్టడం జరుగుతుంది. కాబట్టి ఎవరో కూడా సమాజంలో అభద్రతను కలిగించేటువంటి ఏ విధమైనటువంటి ప్రొవోకేటివ్, సమాజాన్ని విభజన చేసేటువంటి ఏ విధమైనటువంటి ప్రొవోకేటివ్ స్పీచెస్ కానీ, పోస్టింగ్స్ కానీ సోషల్ మీడియాలో పోస్ట్ చేయొద్దని చెప్పి విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. విగ్రహాలకు సంబంధించి ఏదైతే భద్రత ఉందో దాని కమిటీలని అలర్ట్ చేయడం జరిగింది. కమిటీలు కూడా చాలా సుహృద్భావ వాతావరణంలో మా సూచనలు స్వీకరించడం జరిగింది. కాబట్టి విగ్రహాలు ఏ నాయకులకు సంబంధించిన విగ్రహాలైనా, ఏ జాతీయ నాయకుల విగ్రహాలైనా, లేదా ఏదైనా వ్యక్తిగతంగా ఉండేటువంటి అభిమానంతో పెట్టుకునే విగ్రహాలైనా ఏవైనా కానీ వారి యొక్క అభిప్రాయాలను గౌరవించి ఆ విగ్రహాలకు ఏ విధమైనటువంటి ఇష్యూస్ లేకుండా లేకుండా ఉండే విధంగా వ్యవహరించవలసిందిగా ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి చేస్తున్నాం. ఫైర్ క్రాకర్స్ పేల్చడం కానీ, బైకుల్ని సైలెన్సర్లు తీసి నడపడం కానీ, పాత గొడవలు దృష్టిలో పెట్టుకుని గొడవలను ప్రొవోకేట్ చేసే విధంగా వ్యవహరించడం కానీ ఇవన్నీ జరుగుతూ జరగడం అనేది మా నోటీస్కి వచ్చింది. దీనికి సంబంధించి చాలా స్ట్రిక్ట్ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. దీనికి రాజకీయ నాయకులకు సంబంధించినటువంటి ఏ విధమైనటువంటి ఇన్వాల్వ్మెంటు, సపోర్టు ఉండకుండా ఉండే విధంగా ప్రతి పార్టీకి సంబంధించినటువంటి నాయకులతో మీటింగ్స్ కండక్ట్ చేసి వారందరికీ కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. కాబట్టి వారందరూ కూడా మాకు సహకరించడానికి సిద్ధంగా ఉన్నట్టు తెలియజేయడం జరిగింది. కాబట్టి ఎవరూ కూడా దీన్ని ఆస్కారంగా తీసుకుని ఏదో వాళ్ళు ఎవరో సపోర్ట్ వస్తారనే ఉద్దేశంతో ఈ బైక్స్ సైలెన్సర్లు పీకేసి, నెంబర్ ప్లేట్లు పీకేసి సౌండ్స్ చేస్తూ విచ్చలవిడిగా ప్రవర్తించడం కానీ, తాగి న్యూసెన్స్ చేయడం కానీ, అలాగే ఫైర్ క్రాకర్స్ని వినియోగించి ఎదుటివారి ప్రాణాలకి హాని కలిగే విధంగా వ్యవహరించడం కానీ ఇవేవి కూడా జరగకుండా ఉండడానికి స్ట్రిక్ట్ యాక్షన్స్ ఏవైతే అవసరమో వాటిని అన్నిటికీ కూడా ఉత్తర్వులు ఇవ్వడం జరిగింది. వాటిని మేము తప్పకుండా తూచా తప్పకుండా పాటిస్తాం. ఎవరైనా వీటిని ఉల్లంఘించినట్టయితే చట్టపరంగా మేము తీసుకునే చర్యలకు బాధ్యులవుతారండి.